చికెన్ అంటే చాలా మందికి ఇష్టం. కానీ కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నవారు చికెన్ కు దూరంగా ఉండాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇది కేవలం రుచికి సంబంధించిన విషయం కాదు, మీ ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. మరి ఎవరు చికెన్ తినకూడదు? వివరాలు తెలుసుకుందాం. యూరిక్ యాసిడ్ సమస్యలు ఉన్నవారు, ముఖ్యంగా చికెన్లో ప్యూరిన్ అధికంగా ఉంటుంది. ఇది శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిలను పెంచుతుంది. ఆర్థరైటిస్, గౌట్ వంటి కీళ్ల నొప్పులు ఉన్నవారు చికెన్ తింటే నొప్పి, వాపు మరింత పెరుగుతాయి. కాబట్టి యూరిక్ యాసిడ్ సమస్యతో బాధపడేవారు చికెన్ను మితంగా తీసుకోవాలి లేదా పూర్తిగా మానేయాలి. ఇక పౌల్ట్రీ ఉత్పత్తులకు అలర్జీ ఉన్నవారు, కొందరికి చికెన్, గుడ్లు వంటి పౌల్ట్రీ ఉత్పత్తులు పడవు. అలాంటి వారు చికెన్ తింటే శ్వాస సమస్యలు, చర్మంపై దద్దుర్లు, దురద, మంట వంటి అలర్జీ లక్షణాలు కనిపిస్తాయి. చికెన్ తిన్న తర్వాత ఇలాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించడం అవసరం. ఇక ఇప్పటికే జీర్ణ సమస్యలు, కడుపు నొప్పి వంటి సమస్యలు ఉన్నవారు చికెన్ తినే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సరిగ్గా ఉడికించని చికెన్ సాల్మోనెల్లా, క్యాంపిలోబాక్టర్ వంటి బ్యాక్టీరియాకు కారణమై ఫుడ్ పాయిజనింగ్ కు దారితీస్తుంది. ఇక గుండె రోగ సమస్యలు ఉన్నవాళ్ళు, చికెన్లో కొవ్వు శాతం ఎక్కువగా ఉంటుంది. అధిక నూనె, మసాలాలతో వండినప్పుడు సంతృప్త కొవ్వు పరిమాణం పెరుగుతుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచి గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతుంది. అధిక రక్తపోటు, గుండె జబ్బులు ఉన్నవారు చికెన్ను మితంగా తినాలి లేదా పూర్తిగా దూరం ఉండాలి. మీ ఆరోగ్యం కోసం ఈ సూచనలను పాటించడం చాలా ముఖ్యం.